ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. krupanjali కార్యక్రమంలో మనం జీవిత పాఠశాల అనే అంశంలో యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. ఈ రోజున 41వ అధ్యాయంలోనే మరి 2-3 వచనాలు చూద్దాము. దానికి ముందు Antioch Ministries లిటరేచర్ విషయంలో ఒక ప్రత్యేకమైన భారం ఉంది, ప్రార్థన చేయండి. ప్రస్తుతానికి 2 పుస్తకాలు, ఓ పుస్తకం ఎడిట్ చేయడానికి, ఇంకో పుస్తకం రాయడానికి ప్రభు సాయం చేస్తున్నారు. ప్రే చేయండి. పునరుద్ధాన ప్రత్యక్షతలో మొదటి భాగం ప్రింటే వచ్చింది. మీరు ఆనంద్ గారిని సంప్రదించి ఆ పుస్తకం పొందొచ్చు. అదే రీతిగా తెలుగు విబిఎస్ ఎలీషా పాఠశాల 16 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో మన పిల్లల్ని మన క్రమంలో దైవికమైన క్రమశిక్షణలో పెంచడం ఎలా అనే ఉద్దేశాన్ని ఆధారం చేసుకుని బీబీఎస్ మెటీరియల్ కూడా సిద్ధంగా ఉంది. పాటలు కూడా రికార్డ్ అయ్యాయి. అవి కొద్ది రోజుల్లో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. మీరు ఆనంద్ గారిని సంప్రదించి ఆ పాటలకు సంబంధించిన వాయిస్ రికార్డర్స్ మీరు తీసుకోవచ్చు. ఎవరైతే సిలబస్ తీసుకుని వాళ్ళ పిల్లలకి నేర్పుతున్నారో వారికి ప్రత్యేకంగా ఆ వాయిస్ రికార్డులు పంపడం జరుగుతుంది. ఆనంద్ గారిని సంప్రదించండి, మర్చిపోకండి. ఈ జీవిత పాఠశాలలో యోసేపు గారికి ఒక ఉన్నతమైన బాధ్యతను దేవుడే అప్పగించాడు. ప్రతి పరీక్షలోనూ నెగ్గుతూ వచ్చాడు ఆయన. ఆ స్థానానికి అతడు సమర్థుడు అని నిరూపితమైంది. అందువల్ల తగిన కాలంలో యోసేపును ప్రభు హెచ్చించాడు. సింహాసన విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాలలో సంపూర్ణమైన అధికారం యోసేపుకే ఇవ్వడం జరిగింది. 7 సంవత్సరాలు గడిచే కరువు కాలం అయిపోయింది. క్షమించండి, కరువు కాలం ఆరంభమైంది. 7 సంవత్సరాలు పంట, ఆ పంట పడిన కాలంలో దేశానికి అవసరమైన ధాన్యాన్ని నిల్వ చేశాడు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే సూర్యచంద్ర నక్షత్రాదులు సహితం నమస్కరిస్తారు అనే మాటకు ప్రపంచం యావత్తు తల వంచి అతని వద్దకు వస్తుంది అని అది కూడా నెరవేర్చబడడానికి తగిన కాలం వచ్చింది. సహజంగా మనుషులం పరీక్ష గుండా, శ్రమ గుండా, శోధన గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు విలువిల్లాడిపోతాం, అనుమానం ఏం లేదు. కానీ అండి, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండండి, ఆయన ఇచ్చించే వరకు అని. బలిష్టమైన చేతి కింద ఉండడం అనేది it is painful and burdensome even. కానీ అలాంటి సమయంలో ఓర్చుకుని ఉండడం, మౌనంగా ఉండడం, సహిస్తూ ఉండడం అనేది చాలా వరకు సిలువను మోస్తూ ఉండడంగానే కనపడుతుంది కొత్త నిబంధనలో. అయితే ఎవరు నిన్ను బాధ పెట్టారో, ఎవరు నిన్ను అమ్మేశారో, ఎవరు నీకు దుఃఖాన్ని కలుగు చేశారో వారి అందరి అవసరత తీర్చేటువంటి ఒక ఉన్నతమైన స్థానానికి ప్రభు నిన్ను తీసుకుని వెడతాడని చెప్పడానికి యోసేపు గారి జీవితం ఓ అద్భుతమైన ఉదాహరణ. ఆదికాండం 41వ అధ్యాయంలో నేను 55వ వచనం నుండి 57వ వచనం వరకు ఉన్న వాక్యాన్ని చూద్దాం. ఐగుప్తు దేశమంతటను కరువు వచ్చినప్పుడు, నెంబర్ 1, ఐగుప్తు దేశానికి కరువు వచ్చింది. నెంబర్ 2, ఇలా ఉంది 57వ వచనంలో, ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున. ఐగుప్తు దేశానికి కరువు వచ్చింది, అన్ని దేశాలకి కరువు వచ్చింది. కరువు రావడానికి కారణాలు లేఖనంలో చాలా కనపడతాయి. ఆలోచించండి. నేటి దినాన్న ఒకవేళ భారతదేశానికి కరువు వస్తే కారణం దేవుణ్ణి అందామా? ప్రభు మీద నెపాన్ని నెట్టేద్దామా? మనం కారకులం కామా? నా చిన్నతనంలో ఎన్ని పంట పొలాలుండేవో, కానీ ఇవాళ వాటి శాతం కుదించబడలేదు. ఈ రోజున అభివృద్ధి పేరట ఇండస్ట్రీసే కానివ్వండి, జనాభా పెరిగింది అని ఇళ్ల స్థలాలే కానివ్వండి, ఇవన్నీ పంట పండే భూమిని మనం నివాసయోగ్యంగానో ఉద్యోగాల కొరకు మనం పరిశ్రమలన్నీ కడుతున్నప్పుడు ఖచ్చితంగా కరువు వచ్చే అవకాశం ఉంది. దానికి మనమే కారకులం అవుతాం, కాదని చెప్పలేం కదా. అయితే కరువుని అనుమతించిన వెనక దేవునికి ఉండేటువంటి ప్రత్యేకమైన ఉద్దేశాలు వేరుగా ఉంటాయి. అవి ప్రస్తుతానికి మనకు కనపడకపోవచ్చు, కానీ భవిష్యత్తులో స్పష్టంగా అవి అర్థమవుతాయి. మీరే ఆలోచించండి. ఆదికాండం 12వ అధ్యాయంలో కరువు వచ్చింది కదూ. కరువు వచ్చినప్పుడు అబ్రహాము ఐగుప్తుకు వెళ్ళాడు. రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో కరువు వచ్చింది. ఎలీమెలెకు కుటుంబం మోయాబుకు వెళ్ళింది. కరువు వచ్చినప్పుడు మనుష్యుడు తనకు తోచిన దిక్కుకు అతడు ప్రయాణం చేస్తాడు. దేవుని చిత్తం ఏమిటో కనుక్కుని అతడు ముందుకు వెళ్ళడు, ఆలోచించడు, ప్రభువుని సంప్రదించడు. కరువు రావడానికి గల కారణం ఏమిటి? అది పాలు తేనెలు ప్రవహించే దేశమని దేవుడే వాగ్దానం చేశాడు కదా. మంచి దేశాన్ని ఇస్తానన్నాడు. పాలు తేనెలని ఆయన నిర్గమకాండంలో రాస్తాడు. అయితే మంచి దేశాన్ని నీకు ఇస్తానని చెప్పి అబ్రహాంతో వాగ్దానం చేశాడు. నీకు కాదు నీ సంతానానికి ఇస్తానని వచ్చిన తర్వాత చెప్పాడు. కానీ కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు అబ్రహాం గారు విశ్వాస విషయంలో ప్రాథమికమైన అడుగులే వేస్తున్నాడు. అప్పుడు ఆయన ఐగుప్తు వెళ్ళడమో, భార్య చెల్లెని చెప్పడమో ఆయన మనం తక్కువ చేయడానికి కాదు వాడవలసింది. పసితనంలో, ఆత్మీయమైన పసితనంలో తప్పటడుగులు వేసే అవకాశం నీకైనా నాకైనా ఉంటుంది. కరువు ఎందుకు వచ్చింది వారి జీవితాల్లో అంటే, ఖచ్చితంగా దేవుణ్ణి అడిగి ఏం చేయాలి అని సంప్రదించి ఆయన వెళ్ళమంటే వెళ్ళాలి, ఆయన ఆగమంటే ఆగాలి. ఇది మనం నేర్చుకోవలసిన పాఠం. ఐగుప్తుకు వెళ్ళాడు, అవమానాన్ని తెచ్చుకున్నాడు. వీరు మోయాబుకు వెళ్ళారు, ఎలీమెలెకు కుటుంబం నష్టాన్ని కొని తెచ్చుకున్నారు. కరువులో దేవుడు మాట్లాడతాడు. కరువు మనతో దేవుని స్వరంగా మాట్లాడే అవకాశం కూడా ఉంది. మన కుటుంబాలకు కరువు ఉంది, మన ఆత్మీయ జీవితాలకు కరువు ఉంది, మన సహవాస జీవితాల్లోనూ కరువు ఉంది, కాదనలేం. కానీ మనం చేయవలసింది ఏమిటి? ప్రభు పాదాలను ఆశ్రయించడం కాదు. ఇది జరగనప్పుడు ఖచ్చితంగా కరువులో మనం నష్టపోయే అవకాశం ఉంది. మొదటి మాట. రెండో మాట, ఆదికాండం 26వ అధ్యాయంలో కరువు వచ్చింది. అది ఇస్సాకు గారి కాలంలో. ఆ కరువు వచ్చినప్పుడు కారణం ఏమిటి? దేవుణ్ణి అడిగి దేవుని చిత్తం మేర ఆ కరువు నుండి కాపాడబడ్డం అనేది జరుగుతుంది. కరువులో సమృద్ధినిచ్చేటువంటి దేవుడు ఆయన. అది మనం ఇస్సాకు జీవితంలో చూస్తాం. వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అంటాడు. అతడు ఆ సంవత్సరం అక్కడ పంట వేసి నూరంతల ఫలం పొందాడని ఉంటుంది. అలాగే రాజుల గ్రంథంలో 2వ గ్రంథం 4వ అధ్యాయంలో కూడా కరువు ఉంది. అక్కడ కూడా దేవుడు ఎలీషా ద్వారా సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని వారికి అందజేశాడు. కరువులో మనం దేవుని మీద ఆధారపడితే ఖచ్చితంగా ఆయన సింహపు పిల్లలు లేమి కలవై ఆకలి కొంటాయి, కానీ సియోనులో నుండి ఆయన తన పిల్లలకు ఆహారం పంపుతాడు అనేది మర్చిపోకూడని సత్యం. అది నువ్వెక్కడున్నా ఆయన నీకు అన్నం పెట్టగలడు. ఎంత కరువు నడుమనున్నా నీకు ఆయన ఆహారాన్ని పంపగలిగిన సమర్థుడైన దేవుడు. ఊహించలేం మనం. నేను నా జీవితంలో ఒక విషయాన్ని మర్చిపోలేను.
అది నేను మంచివాణ్ణి అని కాదు, నేను గొప్పవాణ్ణి కాబట్టి నా జీవితంలో జరిగిందని నేను చెప్పటం లేదు. ఇప్పటికి కూడా ప్రతి అవసరం దగ్గర ఆయన నిలబడతాడు. కరువు అనేది ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తిగత జీవితానికి వచ్చే అవకాశం ఉంది. ఆ రోజు నేను ఉదయం బయలుదేరాను. బయలుదేరి మధ్యాహ్నానికి ఒక చోటకి చేరుకున్నాను. ఉదయం ఏం తినలేదు, మధ్యాహ్నం కూడా ఏం తీసుకోలేదు. ఆ ఇంటికి వెళ్ళగానే ఆమె అన్నారు, కూర్చోమన్నారు. కూర్చున్నాను. మజ్జిగ తెచ్చిస్తానయ్యా, తాగుతారా అంటే తాగుతానమ్మా అన్నాను. మజ్జిగ కోసం వెళ్ళిన ఆవిడ మజ్జిగ కాదు తెచ్చింది, అన్నం తెచ్చింది. ఏంటమ్మా అన్నా. అయ్యా నేను లోపలికి వెళ్ళాను, మజ్జిగ చేయబోతున్నాను, అప్పుడు నాతో మెల్లని స్వరంతో ఎవరో మాట్లాడినట్టు అనిపించిందయ్యా. నా సేవకుడు ఉదయం నుంచి ఏమీ తినలేదు అని ఆ మాట. నేను గబగబా అన్నం పెట్టుకొచ్చానయ్యా అంది. నాకు అనిపించింది, ఇది ఎలా సాధ్యం? ఏమో, దేవునికి అసాధ్యమైందే ఉంది. ఆయన ఆకలి తీర్చడానికి సమర్థుడు కదా. అవును, ఇస్సాకుని ఇక్కడే ఉండమన్నాడు. ఎలీషా ద్వారా చెప్పించాడు, రేపు ఉదయానికి యవల పిండి యవలు ఇక్కడ అమ్మబడతాయని. అంత కరువులో రేపు అమ్మబడుతుంది అని అంటే నమ్మేదెలా? అంత కరువులో భూమి నూరంతల పంట పండుతుంది అంటే ఎలా నమ్మేది? బావిచ్చాడు, బావి నుండి నీరిచ్చాడు. ఆ నీటి ద్వారా పంట పండడానికి ఆయన సావకాశం కలుగు చేశాడు. వాళ్ళందరూ సిరియా వాళ్ళు పారిపోయారు. వారు దాచుకున్న ఆహార పదార్థాలు షోమ్రోను గుమ్మం దగ్గరికి వచ్చాయి. వారి కరువు తీరడానికి కారణమైంది. దేవుడు అనూహ్యమైన రీతిలో తన పిల్లల ఆకలిని తీర్చేవాడు. ఆ మాట మనకు ఒకచోట దొరుకుతుంది. దయచేసి మీరు నాతో పాటు రండి, కీర్తన గ్రంథం దగ్గరికి రండి. కీర్తన గ్రంథంలో 33వ అధ్యాయంలో 33వ అధ్యాయంలో ఇలా రాస్తుంది లేఖనం. ఆ వచనం 11, 12 వచనాలు. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు ఉండును. ఆయన సంకల్పాలు తరతరాలు ఉంటాయి. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆయన తమకు స్వాస్థ్యంగా ఏర్పరచుకున్నవారు ధన్యులు అనే మాట అక్కడ ఉంటుంది. అంటే కరువు దేవుని సంకల్పంలో ఉన్నప్పుడు, కరువును తీర్చగలిగిన వ్యక్తి ఆయన అయినప్పుడు, కరువు విషయంలో ఆయన తప్పకుండా కార్యం చేస్తాడు, చేయడానికి సమర్థుడు. ఆయన మనల్ని 18వ వచనం చూడండి, 33:18లో, వారి ప్రాణమును మరణం నుండి తప్పించడానికి. ఎవరి ప్రాణం? ఎవరు ఆయన సంకల్పంలో ఉన్నారో, ఎవరు ఆయన స్వాస్థ్యంగా ఉన్నారో, ఎవరికి ఆయన దేవుడుగా ఉన్నాడో వారి ప్రాణాన్ని మరణం తప్పించడానికి, కరువులో వారిని సజీవులుగా కాపాడడానికి అని. దేవుడు కరువు దగ్గర సంతృప్తినిచ్చి తృప్తిగా తినడానికి ఆయన అందజేసేవాడుగా కనిపిస్తాడు. మనం ఈ విషయాలను ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇకపోతే కరువు రావడానికి మరో కారణం కూడా ఉంది. అది రాజులు మొదటి గ్రంథం 17వ అధ్యాయం మొదటి వచనంలో కరువు వచ్చింది. కరువు రావడానికి గల కారణం దేశంలో దేవుని పిల్లలను హింసించడం, దేవుని బలిపీఠాలను పడగొట్టడం, ప్రవక్తలను చంపడం చేసిన కారణాన ఆ దేశానికి కరువు వచ్చింది. అది మొరపెట్టిన ఏలియా ప్రార్థనకు జవాబుగా కరువు వచ్చింది. పరిపాలకులు వాళ్ళు దేవుని ఎరిగిన వారి సంతానమైన దేవునికి విరోధంగా మారిన కారణం చేత కరువు వచ్చినట్టుగా చూస్తాం. అంతేకాదు, సమూయేలు 2వ గ్రంథంలో మనకు 21వ అధ్యాయంలో కనపడుతుంది, సౌలు చేసిన దుర్మార్గత వల్ల, సౌలు యెబూసీయులను చంపించటం వల్ల కరువు వచ్చినట్టుగా చూస్తాం. అంటే మానవులు చేసిన దైవ విరోధ కార్యాలను బట్టి కూడా కరువు వచ్చే అవకాశం ఉంది. అక్కడ కూడా దేవుడు తన సహాయాన్ని అందచేయడానికి సమర్థుడు. తన పిల్లల్ని ఆయన విడిచిపెట్టేయడు. ఆలోచించిన ఒకసారి, కరువు వల్ల ఖచ్చితంగా ఒక వ్యక్తి విలువెల్లాడిపోతాడు. తల్లిదండ్రుల విషయం నేను ఒక మాట చెప్పాలి. తాము కరువులో ఉన్న తమ పిల్లల ఆకలి తీరాలని కోరుకుంటాడు తండ్రి అయినా తల్లి అయినా.
ఆశ్చర్యపడవలసిన పనేం లేదు. ఖచ్చితంగా తాను మరణిస్తున్నా తన పిల్లలకు విడిచి తాను ఆకలి కొని ఆకలితో మరణించడానికి ఇష్టపడతాడు. ఈ లోకపు తండ్రి తల్లి అలా చేయడానికి వారి ప్రేమ, వారి త్యాగం కారణమైతే పరలోకపు తండ్రి అంతకంటే శ్రేష్ఠుడు కాడ? ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఆలోచించండి, ఐగుప్తునకు ఒక వ్యక్తిని ముందుగా పంపాడు. పంపింది ఎందుకు? కరువులో వారిని కాపాడడానికే కదా. అదే మాట ఒకసారి మీరు చూడండి, కీర్తన గ్రంథంలోనే ఉంటుంది. కీర్తన గ్రంథం 105వ కీర్తనలో 17వ వచనంలో, వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను. ఎందుకు? 16వ వచనం, దేశం మీదకి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేశాను, వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను. తర్వాత అంటాడు, యోసేపు దాసుడుగా అమ్మబడెను అని. ఆలోచించండి, నీ భవిష్యత్తు ఎరిగినవాడు ఆయన. నిన్నెరిగిన ఆయన ఎరిగిన కుటుంబం, నిన్నెరిగిన దేవుడు ఆయన. నీ కొరకు ఒక వ్యక్తిని ముందుగా పంపాడు. జీవిత పాఠశాలలో కొందరిని మనకి దూరం చేసినప్పుడు రేపు వారు మన అవసరతల కొరకు నిలబడేవారుగా ఉంటారు. ఇందులో సందేహం లేదు. యాకోబు దుఃఖంలోనే ఉన్నాడు. ఆ దుఃఖ నివారణ అయ్యే టైం ఒకటి వచ్చింది. యాకోబు పిల్లలందరూ కరువు గుండా వెళ్ళారు. వారికి కరువు తీర్చే అవకాశం మాత్రమే కాదు, వాళ్ళ కళ్ళు తెరిపించే పరిస్థితిని కూడా దేవుడు తెస్తాడు. ప్రస్తుతానికి మనం బాగానే ఉన్నాం, మనకు అడ్డం ఉన్న వాడిని తొలగించుకున్నాం, మనం వాడిని అమ్మేశాం, వాడి అంగీకి రక్తం పూసాం అని అనుకుని ఉంటారు. కానీ అన్నదమ్ములు, అదంతా దేవుడు రేపు వారిని సంరక్షించడానికి అబ్రహాముతో ఆదికాండం 15వ అధ్యాయంలో నీ సంతానం 400 ఏళ్ళు ఒక దేశంలో ఉంటారు అని చెప్పడానికి ముందుగా పంపించిన ఒక దైవికమైన ప్రణాళిక.
ప్రస్తుతానికి బాధగా ఉండొచ్చు, శోధనాభరితంగా ఉండొచ్చు, కన్నీటి గుండా వెళ్ళవచ్చు, లేని నిందను మోయొచ్చు, చెరసాల పాలు కావచ్చు. కానీ దేవుడు వాటన్నిటిలో తన సంకల్పాన్ని నెరవేర్చడానికి ఆయన సమర్థుడైన దేవుడు. ఇందులో అనుమానమేం లేదు. మర్చిపోవద్దు, కరువు వచ్చింది. కరువు ఐగుప్తులో భారంగా ఉంది. కరువు ప్రపంచ దేశాల్లో కూడా భారమైంది. అప్పుడు ప్రజలు ఫరో దగ్గరికి వెళ్ళారు. ఫరో దగ్గరికి వెళ్ళి ఇలా అడిగారు, ఆహారం కోసం మొరపెట్టుకున్నారు ఫరోతో. అప్పుడు ఫరో అన్నారు, మీరు యోసేపు నద్దకు వెళ్ళి అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తీయులతో చెప్పాను. యోసేపుకు ఫరో జపనత్ పనేహు అని పేరు పెట్టాడు, లోకరక్షకుడని. కానీ ఆ పేరుతో పిలవలా, యోసేపు అని వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ పెట్టుకున్న పేరుతోనే పిలిచాడు. యోసేపు దగ్గరికి వెళ్ళండి. అవును, ఫలించడు కొమ్మ దగ్గరే మీ ఆకలి తీరుతుందయ్యా, అదేగా, ఆశ్చర్యమేం లేదు. అవును, ఇవాళ ఏ దేశమైనా ఆత్మీయమైన కరువులో ఉంది. తీర్చబడడానికి ఒకే ఒక అవకాశం ఉంది. ఎవరు అయినా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. యోసేపు జీవితం ప్రభువునకు ముంగుర్తుగా ఉంది. తీర్చగలిగిన వాడు ఆయన ఒక్కడే. ఆయన అన్నాడు, మీ కొరకు విరవబడుతున్న ఈ నా శరీరం అన్నాడు. మీ కొరకు చిందించబడుతున్న నా రక్తం వల్ల నేను క్రొత్త నిబంధన అన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచేవాడి ఆత్మీయమైన ఆకలి తీరుతుంది. ఆత్మీయ ఆకలి తీరటం లేదని అనేక మంది వేదన చెందేవాళ్ళు ఉన్నారు. కానీ ప్రభు ప్రతి వ్యక్తి అక్కరా ఎరిగినవాడు, ప్రతి వ్యక్తి మానసిక, శారీరక, ఆత్మీయ ఆకలిని తీర్చగలిగిన సమర్థుడైన వాడు ఆయన. ఈరోజైనా ఆయన్ని మీ జీవితాలకు ఆహ్వానించండి. ఖచ్చితంగా ఆయన మీ ఆకలిని తీర్చేటువంటి జీవాహారం అయినాడు. దేవుని కృప మీకు తోడైండునుగాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కొద్ది మాటలు విన్నవారి అంతరంగాలకు ఆదరణను, నీ మీద ఆనుకోవాలనే మనసును, వారు సీయోను వైపు మాత్రమే చూస్తూ నీ చేతిలో నుంచి వచ్చేటువంటి ఆహారాన్ని స్వీకరించి సంతృప్తి చెందే కృపను వారికి ఇమ్మని, మిమ్మల్ని కలిగిన వారే ఆత్మీయ ఆకలి తీర్చుకునేటువంటి భాగ్యం కూడా వారికి ఇమ్మని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.